హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ 14వ తారీఖున అంటే holi purnima రోజున మరొక విశేషం ఉంది. ఆ రోజున లక్ష్మీ అమ్మవారు క్షీర సముద్రం నుండి అంటే పాల సముద్రం నుండి ఉద్భవించినటువంటి రోజు కనుక Laxmi జయంతిగా దాన్ని పాటిస్తారు. కనుక లక్ష్మీదేవికి మార్చి 14వ తేదీన పూజలు చేసుకున్నట్లయితే మీకు 100 రెట్ల ఫలితము ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు గుళ్ళు కనుక మీకు దగ్గరలో ఉన్నట్లయితే గుళ్ళలో వెళ్ళి చేయించుకోండి. లేదు మాకు గుళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు అంటే ఇంట్లోనైనా సరే లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే ఒక గోమూత్రంతో మనం ఆ స్థలాన్ని పరిశుద్ధం చేసి దాని మీద ఒక పీటను వేసి దాని మీద ఒక తెల్లని వస్త్రాన్ని వేసి దాని మీద కొన్ని బియ్యం పోసి అమ్మవారి ఫోటో అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టి పూజ చేసుకోండి. రెండు గౌరమ్మలను చేసుకోండి. ఒక గౌరమ్మనేమో అంటే పసుపు గౌరమ్మలు, ఒక గౌరమ్మనేమో గణపతికి, ఒక గౌరమ్మనేమో లక్ష్మీ అమ్మవారికి చేసుకుని అమ్మవారికి తెల్లటి పూలు కానీ ఎర్రటి పూలు కానీ చాలా ఇష్టం. అంటే మందార పూలు, కలువ పూలు, సంపెంగ పూలు ఇత్యాది చాలా ఇష్టం అమ్మవారికి. కనుక ఆ పూలతోటి పూజ చేసుకోండి. మీకు శ్రీ సూక్తం వస్తే ఓకే, లలితా సహస్రనామం లక్ష్మీదేవికి లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చెప్పుకొని కూడా పూజ చేసుకోవచ్చు. లేదు mahalaxmi అష్టోత్తరం పెట్టుకొని అష్టోత్తరం చదువుకొని నామాలు చెప్పుకొని పూలు వేసుకుంటూ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు పెట్టినా కూడా మంచిదే. అది కాదు మాకు అది కూడా రాదు అంటే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ చేయాల్సి ఉంటుంది. అయితే దీనికన్నా ముందుగా ఆ చేసే మహిళలు, ముఖ్యంగా మహిళలే దీనికి ప్రాధాన్యత. మహిళలు నిండుగా చీర కట్టుకొని చక్కగా పూలు పెట్టుకొని అలంకరించుకొని అమ్మవారిలాగా అలా అలంకరించుకొని, అంటే ఆభరణాల గురించి మాట్లాడడం లేదు నేను, మామూలుగా చక్కగా చీర కట్టి సాంప్రదాయబద్ధంగా తయారై అమ్మవారికి పూజ చేసి కాలుకు పసుపు రాసుకుని కాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా, ముత్తైదులందరూ, చిన్నపిల్లలు, ఆడపిల్లలందరూ కూడా కాళ్ళకు పసుపు రాసుకుని భక్తితో శ్రద్ధతో మీరు లక్ష్మీ అమ్మవారికి కనుక పూజ చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. అయితే చాలామంది అభిప్రాయం ప్రకారము లక్ష్మి అనగానే డబ్బులు అని అనుకుంటారు. కాదండి, లక్ష్మి అంటే అష్టలక్ష్ములు ఉన్నారు. అంటే సంతానం, మంచి సంతానం, మంచి ఆరోగ్యం, ఈ విధంగా అన్ని రకాలుగా శుభకరంగా ఇంట్లో ఉండడాన్ని. ఎన్ని కొన్ని కొంతమందికి కొన్ని వందల కోట్లు ఉంటాయి, కానీ ఇంట్లో సమస్యలు ఉంటాయి. అంటే భార్యాభర్తలకు పడకపోవడము, లేదు ఇంకో సమస్య ఇంకో సమస్యతోటి బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే డబ్బులు ఒక్కటే లక్ష్మీదేవి కాదు. లక్ష్మీకరము అంటే అన్ని రకాలుగా మంచిగా ఉండడం, మనశ్శాంతిగా ప్రశాంతంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకోగలగడం, అనుకున్నది తినగలగడం. కొంతమంది కొన్ని వందల కోట్లు ఉన్నా కూడా తినడానికి ఉన్నా కూడా తినే పరిస్థితిలో ఉండరు, షుగర్లతోటి బీపీలతోటి. ఇటు చక్కెర తినలేరు, అటు ఉప్పు తినలేరు, ఆ పరిస్థితుల్లో ఉంటారు. అట్లాంటివి కాకుండా ఆరోగ్యకరంగా శుభకరంగా ఉండడమే లక్ష్మీకరం. అది సరస్వతీదేవి కటాక్షమైనా సరే, ఆరోగ్యమైనా సరే, ఏదైనా సరే గృహలక్ష్మి కటాక్షం కూడా ఉండాలి మగవాళ్ళకు. కనుక ఇవన్నీ కలిపే లక్ష్మీ కటాక్షం. కనుక లక్ష్మీ కటాక్షం అనగానే ఒక డబ్బులు మాత్రం తెల్లారి రూపాయలు మనం కోటీశ్వరులు అవుతామని నేను చెప్పడం లేదు. కానీ అన్ని రకాలుగా మనకు శుభకరంగా జరుగుతుంది, లక్ష్మీకరంగా జరుగుతుంది. ఆర్థిక కష్టాలు కూడా తీరుతాయి, ఆర్థిక పరిపుష్టత ఉంటుంది. పిల్లలకు ఎగ్జామ్స్ టైం కనుక సరస్వతి కటాక్షం కూడా ఉంటుంది. కనుక మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే కూడా అక్కడ కూర్చోబెట్టి చేయించండి. ఇంకొకటి ఏంటి అని అంటే, మనం రెండు గౌరమ్మలు అని చెప్పుకున్నాం కదా, ఒకటి గణపతికి, రెండు మన లక్ష్మీ అమ్మవారికి. లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. మనం ఈ లక్ష్మీ నామాలు, అష్టోత్తర నామాలు చెప్పుకుంటూ చేతిలో కుంకుమ తీసుకుని ముందుగా ఫస్ట్ రెండు అక్షంతలు వేసి ఆవాహయామి స్థాపయామి పూజయామి అని చెప్పుకొని లక్ష్మీ అమ్మవారికి, ఆ తర్వాత మనము సరస్వతి మన కుంకుమతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత పూలు పెట్టండి. ఫోటోలు, మీ ఫోటోలు అందుబాటులో ఉంటే ఫోటోలకు, విగ్రహం అందుబాటులో విగ్రహానికి, ఏది లేకపోతే గౌరమ్మకి మనం పూలన్నీ కూడా సమర్పించి నైవేద్యం పెట్టాలి. అగరవత్తులు చూపించిన తర్వాత నైవేద్యం పెట్టాలి. నైవేద్యం ఏం పెట్టాలి? అమ్మవారు క్షీర సముద్రం నుండి వచ్చింది అంటే పాల సముద్రం నుండి వచ్చింది కనుక పాలతోటి చేసినటువంటి పదార్థాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం అంటే చాలా శ్రేష్టమైనది. అంటే పాలతోటి పరవాన్నం చేసి పెట్టి నైవేద్యం పెట్టడం, ఈ విధంగా పాలతోటి ఏదైనా చేసి పెట్టచ్చు. ఏది లేకపోతే బెల్లం ముక్క అయినా పెట్టచ్చు, అరటి పండు అయినా పెట్టచ్చు. ఏది లేకపోతే మీ పాలలో మీ అటుకులు చక్కెర కలిపి కూడా అమ్మవారికి పెట్టచ్చు. లేదు మామూలుగా వండిన అన్నము, ఫ్రెష్గా వండిన అన్నము, స్నానం చేసి ఫ్రెష్గా వండిన అన్నము కొంచెము పాలలో అన్నం వేసి చక్కెర కలిపి కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు. ఈ విధంగా నైవేద్యం పెట్టిన తర్వాత మంగళహారతి ఇచ్చి హారతి తీసుకున్న తర్వాత 3 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నమస్కారం చేయండి. ఆ గౌరమ్మను యజ్ఞేన యజ్ఞమయంత దేవ ఆ మంత్రం వస్తే చెప్పి, లేదా అమ్మవారికి దండం పెట్టుకొని 2 అక్షంతలు వేసి 3 సార్లు ఆ అమ్మవారి గౌరమ్మను కదిలించి ఆ కుంకుమను అంటే నమస్కారం చేసుకున్న తర్వాత కదిలించిన తర్వాత ఆ కుంకుమను తీసి పెట్టుకున్న తర్వాత తీసి పెట్టుకోండి. రోజు ఆ కుంకుమను ధరించండి. ఆ పసుపు గౌరమ్మలను ముఖానికైనా పెట్టుకోవచ్చు, పుస్తలకైనా పెట్టుకోవచ్చు. అంతేగాని తొక్కులలో పడనీయకండి, కడపలకు రాయడానికి పనికిరాదు. తర్వాత మీకు ఆర్థిక స్తోమత కనుక ఉండి చేతనైతే కనుక ఒక 5గురికో 8 మందికో అమ్మ లక్ష్మీ స్వరూపంగా భావించి ముత్తైదులకు వైనం ఇవ్వండి. ఇది చాలా మంచిది. ఒక 2 అరటి పండ్లు తాంబూలం ఇస్తే అమ్మవారు చాలా అన్ని పూలు, తెల్లటి పూలు, మల్లె పూలు మాలలు దొరుకుతాయి కదా, ఓ మురుడు మురుడు పూలు ఇచ్చి పసుపు కాళ్ళకు పసుపు రాసినట్టు బొట్టు పెట్టి ఇవన్నీ ఇచ్చి వారి ఆశీర్వాదం కూడా తీసుకోండి. మీకు సౌభాగ్యకరంగా ఉంటుంది, లక్ష్మీకరంగా ఉంటుంది. మళ్ళీ ఒకవేళ కంటిన్యూ చేయదలుచుకుంటే మేము 40 రోజుల పాటు మేము చేసుకోగలుగుతాం అనుకుంటే కనుక ఇదే పద్ధతి 40 రోజుల పాటు ఉదయాన్నే మీరు కార్యక్రమం ఇది రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. అది కాదు అంటే కనీసం 8 శుక్రవారాలైనా 11 శుక్రవారాలైనా ఇదే పద్ధతి ప్రకారం కనుక మీరు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. రావాల్సిన బాకీలు వస్తాయి, మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తీరుతాయి. ఏమైనా అప్పులు ఉన్నట్లు ఉన్న బాధలతోటి ఇబ్బంది పడుతున్నా, లేదా మీరు కష్టపడుతున్నటువంటి కష్టానికి తగ్గ ఫలితం రావడం లేదు అనుకుంటే దానికి కూడా చక్కటి ఫలితాలు ఉంటాయి. కనుక ఇవన్నీ అనారోగ్య సమస్యలు, తర్వాత పిల్లలకు చదువు విషయంలో కూడా చాలా మంచి జరుగుతుంది. కనుక ఈ 14వ తేదీని ఈ రోజున మీరు మంచిగా ఉపయోగించుకోండి. శుక్రవారం రోజు అద్భుతంగా శుక్రవారము పౌర్ణమి కలిసి వచ్చినటువంటి రోజు, ఫల్గుణ మాసము శుక్లపక్ష పౌర్ణమి రోజున లక్ష్మీ అమ్మవారి జయంతి. మరొక్కసారి చెప్తున్నా, ఈ రోజంతా కూడా లక్ష్మీ అమ్మవారిని స్మరించుకుంటూ ఉండండి. ఒకవేళ మనకు అంటే ఇంట్లో పూజలు చేసుకోవడానికి వీలు కాని పరిస్థితి, లేదా దేవాలయానికి పోవడానికి వీలు కాని పరిస్థితి అంటే ఉన్నా కూడా ఇల్లంతా కూడా శుభ్రంగా కడుక్కొని కడపలు పుదించుకుని అన్ని రకాలుగా చేసుకోండి. ఉదయం నుండి రాత్రి వరకు మీకు చేతనైనంత వరకు లక్ష్మీదేవిని స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి. ఇది సులభోపాయం, ఇదేం ఖర్చు లేకుండా. ఇంట్లో చేతనైతే కనుక ఈ విధంగా అమ్మవారి పూజ కూడా చేసుకోండి. అందరికీ ఆ లక్ష్మీ అమ్మవారి సంపూర్ణ కటాక్షం కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దక్షిణామూర్తి.